Hi అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఏంది పొద్దు పొద్దుగాల వచ్చిన అనుకున్నారా? ఈరోజు ఏం లేదండి, మా అమ్మాయిది ఈరోజు Maa tv వాళ్ళది ఏది sankranti సంబరాల్లో షూటింగ్ ఈరోజు అండి. మొత్తం మీద రోజు వెళ్తున్నది, వెళ్ళి ప్రాక్టీస్ అట ఏదోదో అవుతుంది. నేనైతే వెళ్ళటం లేదు, నాకు వెళ్ళాలని ఉంది కానీ పర్మిషన్ ఇవ్వరు అక్కడికి. అయితే ఈరోజు చూడండి, టైం వచ్చేసి టూకు టూ ఓ క్లాక్ లేచింది పాప. టూకి లేచి స్నానం చేసుకొని రెడీ అయ్యేసరికి ఇప్పుడు ఫోర్ థర్టీ అయ్యింది. చూడండి, ఇగో టైము కనిపిస్తుందా? అవతలకి వెళ్ళినాము, అక్కడ ఫోర్ థర్టీ అవుతుంది. ఫోర్ థర్టీకి బయలుదేరుతున్నారు. ఫోర్ క్వార్టర్ టు ఫైవ్ అయింది దీంట్లో, టెన్ మినిట్స్ అటు ఇటు. ఇగో four thirty,
Quarter to five phone వస్తూనే ఉంది.
quarter to five అవుతుంది. ఫోన్ వస్తుంది.
అమ్మో రావే,
నాన్న ఆల్ the best నాన్న.
రాలే తొందర నాడు. క్వార్టర్ టు ఫైవ్ అవుతుంది, అవతల టైం తెలుస్తలే.
ఎయిటీన్ మినిట్స్ ఫాస్ట్ ఉంది. వాటర్ బాటిల్ అన్నీ పెట్టుకున్నది మా ఫోన్.
ఇంకేమన్నా ఉన్నాయి ఫోన్?
ఇంకా కా ఒకటి ఒప్పుకున్నప్పుడు కంపల్సరీ చేయాలన్నట్లు వెళ్తుంది. సరే ఎట్లా చేస్తుంది ఏంటిది?
బాయ్ నాన్న, ఆల్ the best నాన్న, ఆల్ the best.
Bye bye నాన్న, నేను ఒకరు వస్తున్నా, వచ్చి ఆడ వదిలిపెట్టేస్తా. బాయ్ నాన్న.
అమ్మ బాయ్.
బాయ్ నాన్న, all the best.
Bye.
Tension పడకు.
సరే సరే.
ఎందుకు పోతుంది? ఇక్కడ మొత్తం మొత్తం చేస్తుంది
సౌండ్ అవుతున్నాయి కదా మా డాడీ, చీకటిగా ఉంది. కుక్కలు సుషి.
ఏయ్
ఏయ్
అంటే అయిపోతాయా అవి?
ఏ శుభో, ఇటారా వీడి వీడి సంగతి చూద్దా.
వస్తుంది వస్తుంది అది. Bye mummy bye. చలి పెడతలే డాడీ?
ఆ చలి సంగతి ఏమో నాయన, కుక్కల అబ్బాయి అయిపోతుంది నాయన.
ఓ డాడీ చలి పెడుతుంది డాడీ.
కార్లో అయితే ఏముందంటే నాయన,
అవును,
బా ఏమి చదువురా నాయన.
బర్రెలు ఎన్నో ఉంటాయా?
ఇది తర్వాత bus.
Bye bye
Okay, bye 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 bye, all the best, bye bye.
bye.
మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఇదైతే నైట్ నిద్రపోలేదు పాపం. శ్వేత అక్క మీరు పడుకోలే?
ట్వెల్వ్ లెవెన్ ట్వెల్వ్ అయింది.
అవునా? స్టూడియోస్లోకి ఎంటర్ అయినాం, వెయిట్ చేస్తున్నాం. చలి పెడుతుంది బయట బాగా, నాకైతే వణుకొస్తుంది.
నాకు చలి పెట్టట్లేదు ఫ్రెండ్స్.
మీరు
మా మమ్మీ స్వెటర్ తీస్తే చంపేస్తా అన్నది. ఇంకా హెడ్ కూడా కట్టుకో హెడ్ కూడా కట్టుకోమన్నది. నేను చలి అసలు కట్టుకోను అన్నది.
ఇప్పుడు ఆ డ్రెస్ అయినా ఇప్పుడు లోపలికి వెళ్తే లైట్స్కి వేడిగా ఉంటుంది.
వేడిగానే ఉంటుంది, మెంటల్ చి చల్లగుంటే బాగుండు,
సమ్మర్ కాదు కాబట్టి బతికిపోయాం.
చల్లగుంటే బాగుండు.
సమ్మర్లో కాదు కాబట్టి బతికిపోయాం.
నా వాయిస్ మొత్తం దొబ్బింది, నాది కట్ చేసా.
ఎందుకు అంతగానం తగ్గొస్తుంది నీకు?
ఏమో నిద్ర లేక కోల్డ్ వచ్చింది.
నిద్ర లేక కోల్డ్.
నిజం,
తొందరగా అయిపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
వన్ మంత్ నుంచి పడుకోలే నేను అసలు సరిగ్గా.
One month
Proper eight hours or six hours sleep one month నుంచి లేదు అసలు.
ఈరోజు ఈరోజు వెళ్ళగానే పడుకొని రేపు మార్నింగ్ లేకు.
ఈరోజు ఈరోజు ఇంటికి ఆహా, ఇంకా రేపు ఇంటర్నల్ ఉంది ఒకటి, చదువుకోవాలి.
ఏం ఇంటర్నల్?
ఫిజిక్స్. మా అదొక్క ఎక్స్పెరిమెంట్ రాదు, పిచ్చి లేస్తుంది.
ఎంజాయ్. గంట సేపు కార్లో కూర్చోంగా ఇప్పుడు మాకు వాళ్ళు ఒక రూమ్ చెప్పారు, అక్కడికి వెళ్తున్నాం.
అన్న రూమ్స్ ఈ రూమ్ సైడ్ ఇటు తిప్పండి.
కారు కూడా ఏడ పెట్టేస్తుంది జాగ్రత్త.
అంటే రూమ్స్, మేకప్, డ్రెస్సింగ్ ఇక్కడ.
దిగాలా?
ఏంది ట్రక్ వస్తుంది. గుడ్ మార్నింగ్ అక్క. గుడ్ మార్నింగ్ భావన.
మార్నింగ్.
ఏ రూమ్ మాకు తెలియదు. ఇప్పుడు రూమ్ అలాట్ చేశారు మాకు. మేకప్ స్టార్ట్ అయింది ఆఫ్టర్ లాంగ్ టైం. హాయ్ అక్క.
మా కాస్ట్యూమ్స్ డన్ విత్ మేకప్. ఏది బాగా ఒకసారి చూపి కాస్ట్యూమ్. ఒక్క రౌండ్ తిరిగితే హైట్స్ కూడా ఉన్నాయా దీంట్లో? ఓకే.
ఇది శ్వేత.
ఇప్పుడే మా మేకప్ డ్రెస్అప్ అయిపోయింది. మాస్టర్ పిలుస్తున్నారంట, అందుకని ఫాస్ట్గా వెళ్తున్నాము. ఏ గైస్ ఆగండి, చూపిస్తాము చంద్రముఖులు. శ్వేత శ్వేతక లెహంగా దొరకడానికి చాలా కష్టమైంది గైస్.
నా లూజ్ వచ్చింది గైస్, పందిలా ఉన్నాను ఇందులో. ఇంకో పిల్లకి డ్రెస్ ఇచ్చినట్టుంది గైస్.
ఏ సాంగ్ ప్లే అయింది మనదే. వెళ్తున్నా అక్కడ రిహార్సల్ చేసుకొని డైరెక్ట్ షూట్ కంప్లీట్ చేసుకొని గర్కో జానా. అక్క వాళ్ళు వెనుక వస్తున్నారు. సో షూట్ అయిపోయాక ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాం. మార్నింగ్ నుంచి టెన్ థర్టీ అవుతుంది.
కుమార్,
ఓకేనా?
అదే వాళ్ళు ఇంకా సామాన్ వేసి వస్తా అన్నారు, మరి ఇంకా రాలేదు. అయితే అక్కడ లేకపోతే రమ్మని, ఒకవేళ అడిగితే నేను ఇక్కడికి పంపించేది. నువ్వు ఎక్కడున్నావు?
అందరం ఇప్పుడు టిఫిన్ చేసి కొద్దిసేపు ఫోటో షూట్ అనుకున్నాం.
సరే సరే, ఉన్నా తెచ్చా?
ఫొటోస్ దిగుదామా వద్దా? దీనికి డ్రెస్ నచ్చింది.
పంపిస్తే లేదు.
ఈ డ్రెస్ మీద ఒక టూ త్రీ ఫొటోస్ దిగి then pack up. వాళ్ళకి రిటర్న్ చేసేయాలి, ఇంటికి తీసుకెళ్ళలేము. అయినా వద్దు కూడా. అక్క ఎలా చేసాం అక్క మేము? మీరు వచ్చాక మా కాన్ఫిడెన్స్ వచ్చింది అక్క. ఇన్ని రోజులు ఆడుకున్నారు మమ్మల్ని. చెప్పండి అక్క.
దిగుతావా? స్మైల్. చెయ్యి దగ్గరికి. పృథ్వీరాజ్.
గబగబా దిగండి, గబగబా దిగండి.
ఇది కంప్లీట్ డ్రెస్. సో ఇప్పుడే షూట్ అయిపోయింది, ఫోటోషూట్ కూడా అయిపోయింది. ఆంటీ షూట్ ఎలా అయ్యింది ఆంటీ?
చాలా బాగుంది, చాలా బాగా చేశారు, super.
మేము బాగా చేసామా? Thank you aunty. So ఇప్పుడు ఈ డ్రెస్ చేంజ్ చేసుకొని వాళ్ళకి ఇచ్చేసేయాలి. కానీ బాగున్నాయి డ్రెస్సెస్. అట్లనే వెయిట్ కూడా చాలా ఉంది. ఒక్క రౌండ్ తిరిగేసరికి మిడ్డీ జారుతుంది, అందుకని ఎక్కడిదక్కడ కట్టేసి పడేసాను. సో ఇది డన్ విత్ టుడే షూట్. ఇప్పుడు అక్క వాళ్ళు కూడా వచ్చేసారు, వాళ్ళ ఫోటో షూట్ కూడా అయిపోయింది.
నాకు ఐలైనర్ నచ్చింది.
బాబ్స్ అరే మనకు మేకప్ కొంచెం కొంచెం వేసారు, వాళ్ళకి బాగుంది.
బ్లౌజ్ కరెక్ట్ బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే బాగుండేది ఇంకా.
అదే కదా వేస్ట్ ఫెలోస్.
డ్రెస్ చేంజ్ చేసుకున్నాము ఇప్పుడే. సో ముఖానికి మేకప్ తీసే తీయలేదు, టైం లేదు. అమర్దీప్ గారు. సో ఇప్పుడు అంతా అయిపోయింది, ప్యాకప్, పోతున్నాం.
బాయ్ బాయ్.
ఏంది
పద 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 పద.
చెయ్యాలి, గడ్డి గడ్డి అయింది జుట్టు గలీజ్గా.
చెయ్యాలి.
ఇదే ఈ స్టూడియోలోనే మా షూట్ అయింది ఇప్పుడు.
క్యారవాన్స్ వచ్చేసాయి రెండు, ఎవరో ఇంపార్టెంట్ వాళ్ళు వచ్చారు. ఈ సీరియల్ వాళ్ళకి ఇంకా క్యార క్యారవాన్స్ ఉండవు.
వెంకటే వెంకటేష్ గారు వస్తారనే అన్నారు.
ఇదేనా?
వచ్చారా అప్పుడే?
ఆ, ఇందాకే వచ్చారు.
మరి వచ్చారంట.
కానీ లోపలికి పోనీరు.
అంటే అతను బయటికి వస్తాడు కదా సెట్.
ఇక్కడ కూడా ఏదో మొత్తం
ఇక్కడ కూడా ఏదో షూటింగ్ అవుతుంది, సెట్ వేస్తున్నారు.
చేస్తున్నారు.
లాస్ట్ టైం ఇక్కడనే మా రిహార్సల్స్ చేశాం. Lights camera action. Bye Bhavana, bye. మా డాడీ వచ్చిండు పికప్ చేసుకోవడానికి. పట్టుకో బ్యాగు తీసుకో. తమ్ముడు స్కూల్కి వెళ్ళినా?
వెళ్ళిండు. దా
అయితే నేను ఒక్కదాన్నే రాని ఈరోజు ఇంట్లో. చలో అమ్మా.
ప్రోగ్రామ్ అయిపోయిందా? ఎన్ని సాంగ్స్ అయినాయినా?
అదే టూ సాంగ్స్ టూ సాంగ్స్
టూ సాంగ్సా? అది స్పెషల్ సాంగ్,
ఏది స్పెషల్ సాంగ్ కాలేదు.
స్పెషల్ సాంగ్ కాలే బాల.
బాలకృష్ణ గారికి డేట్స్ లేవంట, ఇంకా అందుకని ఆ సాంగ్ ఆయన ఆయన బయోపిక్ కదా, సో అది మొత్తం క్యాన్సిల్ చేసేసారు పాపం. మొత్తం వాళ్ళ క్లాస్ చాలా.
మొత్తానికైతే డ్రెస్ బాగుంది. మా మమ్మీ అయితే ఫుల్ చేసి అమ్ములు బాగా క్యూట్గా ఉంది. నీకు వచ్చింది అంటే నువ్వు స్నాప్చాట్లో అమ్మ కాడికే పెట్టినట్టున్నావు కదా.
నీకు కూడా పెట్టినా రాలేదా?
నాకు రాలేదు, స్నాప్చాట్ రాలేదు. క్యూట్గా ఉంది మమ్మీ అని అంటే మేకప్ బాగుంది.
అవును, ఎక్కువ వేయలేదు. అయ్యో. సో ఫైనలీ మా సెవెన్ డేస్ కష్టం అయిపోయింది, తీరిపోయింది. ఇప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్తున్నా. మా అమ్మ నన్ను మేకప్ తీసేసి వస్తున్నా అనుకుంటుంది, ఇంకా తెలియదు. చూసింది అనుకో, షి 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 తుడుచుకో తుడుచుకో అంటుంది. చూద్దాం ఇప్పుడు వెళ్ళి.
తొందరగా అయిపోయింది కదా. ఇగో
మా డాడీ ఆడ వెనకాల వీడియో తీస్తున్నా.
ఇగో తన బ్లాగ్ తను చేసుకుంటూ వస్తుంది. ఈ కమలాకరంలో ప్రతి ఒక్కరు ఇది ఒక్కటే కాదు, నేను అయితే మా అమ్మ ఆల్రెడీ
మా డాడీ వీడియో తీస్తున్నాడు. మా డాడీ
నువ్వు ఏం చెప్తావా? మీ అబ్బాయి ఎదురు చూసుకుంటే వస్తుంది, పని చేసుకోకుండా.
అందుకనే వచ్చినప్ప.
పా పద పా పా. ఓ ఫోటో పెట్టినావంటే ఫస్ట్ ఫస్ట్ ఫోటో పెట్టినావంటే ఎంత క్యూట్గా ఉంది, డ్రెస్ ఎంత బాగుంది అని అమ్మ ఒకటే చూసింది.
సునీత సునీత రా, నీ పృథ్వీని చూసినా.
పృథ్వీ బ్లాగ్ తను చేసుకుంటూ వస్తుంది.
పృథ్వీరాజ్
ఈ కమలాకరంలో ప్రతి ఒక్కరూ ఇది ఒక్కరిదే కాదు, అందరు సొత్తు అనమాట. మా పాప, మా ఆవిడ, మా బాబు, నేను. అయితే మా అమ్మ ఆల్రెడీ వీడియో చేసుకుంటా.
మా డాడీ
ఇది
డాడీ
నువ్వు ఏమేమి చెప్తావా? మీ అబ్బాయి ఎదురు చూసుకుంటా కూర్చుంటా, పని చేసుకోకుండా. పా పా పద పా పా.
అందుకని వచ్చినప్ప.
ఓ ఫోటో పెట్టినామంటే ఫస్ట్ ఫస్ట్ ఫోటో పెట్టినామంటే ఎంత క్యూట్గా ఉంది, డ్రెస్ ఎంత బాగుంది అని అమ్మ ఒకటే చూసింది.
సునీత సునీత రా, నీ పృథ్వీని చూసినా, పృథ్వీరాజ్
పృథ్వీ పృథ్వీ ప్లస్
పృథ్వీతో ఫోటో దిగినాం, తీసిన కొంచెం.
కానీ వీడియో తీయలే వీడియో.
పృథ్వీతో దిగినావా?
దిగినాం.
నిన్న అమర్దీప్ వచ్చినట్టు
పృథ్వీ వాందనే అమర్దీప్తోని
అమర్దీప్ వచ్చింది.
కానీ బాగుంది మేకప్.
వీడియో తీసిన చాలా బాగా వచ్చింది అన్న.
జుట్టు కూచిపూడి డ్రెస్
వాళ్ళు
జుట్టు గలీజ్ ఉంది,
అన్నారు కానీ ఏ బాగుంది.
సూపర్ ఉంది.
పట్టుకో, అట్ట అట్టు ఉంది, గడ్డి గడ్డి.
సరేలే ఇంకా వాళ్ళు
రేపు తలస్నానం చేసుకుని
ఇప్పుడు తలంత నూనె పెట్టుకొని
కాదు కాదు, ఎట్లా చేసారు ప్రోగ్రామ్?
ఏంటి ఫస్ట్ ఎక్కినా?
డ్రై ఐస్ పెట్టారు యాక్చువల్గా. డ్రై ఐస్ పెడితే ఫుల్ రావాలి, పొగ రావాలి, పొగ రావాలంటే మేము తిరిగే తిరగడానికి మా లెహంగాలకి అది ఆగిపోతుంది అంటే గాలి వస్తలేదు. అయితే నటరా నటరాజ్ మాస్టర్ ఉండి అన్నారు, ఆ గాలి అది డ్రై ఐస్ది పొగ వస్తలేదు, ఎక్కువ పెంచండి అయ్యా పెంచండి అంటే ఒక అతను పోయి చెప్పింది, సార్ వీళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఆడోళ్ళు, వాళ్ళు ఇట్లా ఇట్లా తిరుగుతుంటే అది ఆగిపోతుంది సార్, బ్లాక్ అవుతుంది, అది ఫుల్ పెట్టినాము, వన్ కేజీ వాడేసినాము అప్పుడే, వస్తలేదు గాలి అయినా కూడా అని చెప్పిండు. ఓహో ఓకే ఓకే
మీరెంత మీ డ్రెస్ అందరికా, సైడ్ డాన్సర్స్కి అందరికా, మీ ఇద్దరికైనా, మీ నలుగురికైనా?
అందరికి
అందరికీ.
అందరికి అదే డ్రెస్సా? కానీ బాగుందిలే. ఏం పిచ్చి డ్రెస్సులు ఏముంటాయో
ఏం డ్రెస్సులు ఇస్తారు
ఇంకా అక్క అక్క డిసైడ్ చేసింది ఇంక నెక్స్ట్ టైం నుంచి ఓన్లీ కూచిపూడి అయితేనే ఒప్పుకుందా, లేకపోతే లేదంటే. బాగుంది. కానీ శ్వేత వాళ్ళ డాడీకి thanks చెప్పొచ్చు నాన్న, బాగా ఓపికతోని
మా అంకుల్ అయితే
త్రీ డేస్ మేము ఇంట్లోనే ఉండి.
త్రీ డేస్ మిమ్మల్ని ఇంత చేసుకుని చాలా సపరేట్గా చెప్పాలి. కానీ నేను బండి రోడ్డు మీద ఉన్నా కానీ సరిగ్గా మాట్లాడలేకపోయినా. ఎందుకంటే స్పెషల్ thanks చెప్పాలి, ఎందుకంటే మనం ఇంత కేర్గా ఒక పేరెంట్స్ దగ్గరకు వచ్చి తీసుకెళ్ళి రావడం అంటే చాలా. ఆ శ్వేత అక్క కూడా నీకు చాలా సపోర్ట్గా మంచిగా మాట్లాడుతుంది, మంచిగా ఉంటుంది.
అవును అంకుల్ చాలా సపోర్ట్ చేశారు.
ఇప్పుడు అంకుల్ పోయి తీసుకొని తీసుకొచ్చి ఇంత సేఫ్గా తీసుకొస్తాను చాలా. ఇప్పుడు ఏంటంటే అక్క ఉన్నదంటే అది వేరే ఉంటుంది, అక్క లేకున్నా బిజీ ఉండే.
అక్క కొంచెము ప్రోగ్రాంలో బిజీ ఉండే ఈరోజు వచ్చింది అక్క.
సరే
మా అక్క వచ్చింది
అక్క వచ్చిందా?
ఈరోజు
కాబట్టి ఈరోజు మా ఫుల్ స్ట్రెంత్.
అదే మరి మీకు అక్క
కాదు ఓకేనంటనా? చూసిందా అక్క ఎట్లా చేసిర్రు ఏంటిది?
చూసింది అక్క ఎలా చేసాము అక్క అంటే సూపర్
అదే అయిపోయి.
సరే ఇంకేంటి అక్కడ మొత్తం చూసుకున్నావా?
టిఫిన్ చేసినా నాన్న?
టిఫిన్ చేసిరా?
చేసిన.
ఏం చేసిండ్రు?
రెండు ఇడ్లీలు కాదు కిచిడి, కిచిడియా
ఒక వడ,
కిచిడి నీకు ఇష్టమే కదా,
పొంగల్, పొంగల్ పెట్టిర్రు.
పొంగల్.
పొంగల్ ఏం పొంగల్ ఏదో పెట్టారు, ఇంత వేసిర్రు తినేసినాం, ఆకలి అవుతుంది.
ఏం పొంగల్
పదిహేను గంటలు పొద్దున్న నాలుగు గంటల నుండి అయ్యా నీళ్ళు కూడా తాగలేదు, ఇప్పుడు తాగాలి.
ఎర్లీగా పోయి. ఓకే,
అయ్యో నా బాటిల్
ఇవన్నీ వేస్ట్గానే తీసుకుపోయినా కదా.
అండ్ ఇంకా మన సేఫ్ సైడ్లో మనం ఉండాలి. ఇప్పుడు ఏదైనా సడన్గా కావాలంటే రెండు గంటలు కదా దూరం.
అవును, దగ్గర కాదు కదా నాన్న, చాలా దూరం నుంచి.
మాకు మేకప్ వేసేదాకా ప్రశాంతంగా ఉండి మేకప్ అయిపోగానే పది నిమిషాలు ఇట్లా పోయి రెడీ డ్రెస్ తీసుకొని రండి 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 అంటారు. సరే అని చెప్పి దబదబా ఒకరికొకరు హెల్ప్ చేసుకొని డ్రెస్సెస్ వేసుకొని మేము
మీరే వేసుకున్నారా?
ఫోన్ నెంబర్స్ అంతే మంది కదా.
రూమ్స్ ఇచ్చారు, వేసుకున్నాము. వేసుకొని వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయేసరికి అప్పటికే మా లీడ్ ఆ, తను స్టార్ట్ చేసింది చేయడం, రిహార్సల్ చేసుకుంది ఒకసారి స్టేజ్ మీద, తర్వాత చేసినాం. బా అసలు ఆమెకైతే ఆమె గ్రేట్ అసలు. ఆ ఏజ్లో కూడా అసలు మళ్ళీ మ్, అందరు ఇబ్బంది పడతారని చెప్పేసి ఎక్కడ ఆగకుండా ఫటాఫట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
మధ్యలో బాయ్స్ అన్న వాళ్ళు ఎవరైనా సడన్గా ఇంత మిస్టేక్ అయినా మళ్ళీ రీటేక్ అని చెప్పి చెప్పిర్రు.
ఉమ్,
అయినా కూడా ఏం కోపడకుండా ఏం అనకుండా ఓకే ఓకే అని నవ్వుకుంటా చేసింది, భలే ఉంది.
ఉమ్,
అయితే నేను నేను ఏమనకుండా ఇట్లనే చూస్తున్నాను. చూస్తుంటే వచ్చింది, వచ్చి ఏందన్నది అంటే ఏం లేదు మ్యామ్ అన్న.
ఉమ్,
అంటే వచ్చి ఇట్లా ఇట్లా చిన్న మీద ఇట్లా అని ఏ పక్కన నా పక్కన నిల్చుంది, తన పక్కనే చేసినాను నేను.
ఉమ్, ఉమ్.
సో అది.
కాదు, అట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి ఓపిక,
మ్మ్.
ఓపిక.
పేషెన్స్. మనం ఒకటి అనుకున్నామంటే దాన్ని చేసేసేయాలి.
ఎన్నిసార్లు మొన్న ప్రాక్టీస్లో కూడా ఎన్నిసార్లు చెప్పినా కూడా ఓకే ఓకే అని స్టెప్స్ మార్చినా కూడా.
ఇప్పుడు ఇంగ ఆ- ఇక్కడ కాదు, ఆ, మన పింకక్క దగ్గర లేదా ఎంత ఆ అక్క
ఆ,
మరి అక్కడి నుంచే కదా నేర్చుకునేది.
నాకు ఎందుకంటే నేను అందుగురించి అసలైంది ఓపిక గురువు దగ్గర నేర్చుకున్నాను. నీకు అసలు నువ్వు డ్యాన్స్ కన్నా అక్క ఎట్లా ఉంటుంది, ఎంతమంది రిస్క్ ఇచ్చినా కానీ ఎంత స్మైల్గా ఓపిక సమాధానాలు చెప్పుకుంటా స్టూడెంట్స్కి ఎట్లా చెప్పాలో చెప్పుకుంటా అసలైన గురువు లక్షణాలన్నీ మీ అక్క దగ్గర ఉన్నాయి కాబట్టి నీకు మంచి గురువు అయింది.
డిసిప్లిన్, నవ్వుతూనే మాట్లాడు.
అక్క దగ్గర కూడా నాకు బాగా నచ్చేది ఏంటంటే నీకు ఎంత బో బాగా టైర్డ్ అయినా కానీ ఒక స్మైల్తో మాట్లాడుతుంది. అది నువ్వు అది నేర్చుకోవాలి.
నేర్చుకుంటా.
ఏ, ఎంత రిస్క్ ఎంత పడ్డా కానీ మీరు ఏంటంటే నువ్వు వచ్చినా అంటే నేను పోయి వచ్చినా నా శాతం అయితే లేదు నీ అమ్మ
సబ్జెక్ట్ తర్వాత.
అయ్యా నేను ఎప్పుడు అన్నాను అన్నా
ఇట్లా అట్లా అట్లా రా- అట్లా
అంటే అంటుంటావు
అసలు నేను
రాకూడదు.
అప్పుడప్పుడు.
ఎంత అది ఇప్పుడు ఎప్పుడు చూసినా జస్ట్ అప్పుడే ఫేస్ అవుట్ అయింది, అప్పుడే ఫేస్.
అనలే. ఎవరమ్మా? సరే డాడీ, న్యూ ఇయర్ రోజు తిట్టొద్దు డాడీ మీరు ఆపేసి.
అక్క అట్లా ఉన్నది. ఎంత ఇసుకపడ్డా ఎంత కష్టం. న్యూ ఇయర్ కాదు, నేను నీ దగ్గర తీసుకునేది అంటే అట్లా ఎంత మనలో ఉన్నా కానీ
సరే, ఎంజాయ్ చేసినావా?
ఓకే
ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ చేసినావా?
ఎంజాయ్ చేశాను. ఇంకొద్దిసేపు ఉంటే వెంకటేష్ వస్తున్నాడు.
మరి ఆగకపోయిరా కొద్దిసేపు?
పనులు ఉన్నాయి అంకుల్కి, అంకుల్ పనులు ఉన్నాయి, అక్క వాళ్ళకి పనులు ఉన్నాయి. ఇంకా మా గురించి ఏ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు.
ఎప్పుడు టెలికాస్ట్ అవుతుందట ప్రోగ్రామ్?
సంక్రాంతి రోజు, సంక్రాంతి తర్వాత
సంక్రాంతి రోజు. మనం కూడా ఈ వీడియో సంక్రాంతి తర్వాత వస్తుంది ఈ వీడియో,
ఉమ్, సంక్రాంతి తర్వాత మనం అన్ని వీడియోస్ నువ్వు అంటే నువ్వు ప్రాక్టీస్లు చేసినవి ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ one by one one by one దింపుతాం.
ఎందుకంటే ముందు ముందు పెట్టొద్దు కదా.
భోగి నుంచి స్టార్ట్.
ఎవరెవరు అమర్దీప్ వచ్చిందా? దిగిన అమర్దీప్ తోటి మాట్లాడిరేమన్నా?
వీడియో తీసుకున్నావా?
మాట్లాడి రావే.
ఉహు.
ఉమ్,
వాళ్ళు ఫొటోస్ ఇచ్చే ఇచ్చేంత వరకే ఉన్నారు, ఫుల్ బిజీ ఉన్నారు.
ఉమ్.
ఇంకా
వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలి వాళ్ళు కూడా.
అవునులే, వాళ్ళు వాళ్ళకు వేరే షెడ్యూల్స్ ఉంటాయి.
వాళ్ళకి వేరే షూట్స్ ఉన్నాయి అక్కడ, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు.
ఉమ్, ఉమ్. అంటే వాళ్ళతోని అంటే వీడియో ఎవరిదైనా తీసుకున్నా అది మీ తనతో తీసుకున్నట్లున్నావు. ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నావు కదా వీడియోస్. నువ్వు ఫోటో దిగుతున్నప్పుడు క్లిప్పింగ్ తీసుకోవాలి, ఫోటో
నటరాజ్ మాస్టర్ తోటి ఈరోజు కూడా దిగినాం సార్.
ఫోటో వీడియో తీసుకోవాలి.
కానీ ఆయన చాలా మంచి నేచర్ కదా, మంచిగా
ఉమ్, గురు
సార్ అసలు చూస్తే ఫస్ట్ మాకు భయం అనిపించింది తిడతారేమో అని.
ఎందుకు తిడతారు
రిహార్సల్ అప్పుడు వాళ్ళు అన్న వాళ్ళు సరిగ్గా చేయకపోతే ఏమైనా బుర్రుందా బుద్ధి ఉందా అని చెప్పి సీరియస్గా పోయిండు. ఏం చేసిన మమ్మల్ని తిడతారా అంటే ఏమైందానా ఇట్లనా, ఓకే అమ్మా చూసుకోండి అమ్మా, ప్రాక్టీస్ చేయండి అమ్మా.
ఎందుకు ఇది ఆల్రెడీ జీ షూట్ అప్పుడు కూడా చేసినావు కదా సార్.
వారు మీకు తెలుసు.
త్రీ టైమ్స్ సరే నేర్పించారు సార్.
ఉమ్.
సరే, ఎట్లుంది ఎక్స్పీరియన్స్? ఓకే కదా? చెప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్టు
ఇంకా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to click the bell icon. Thank you for watching.
Bye bye bye.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's